హాయ్ అండి, welcome to Manjula Rayachoti YouTube channel. ఇవాల్టి వీడియో poteylu blood fry అండి, నల్ల కూడా అని అంటారు. ఈ నల్ల ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. బ్లడ్ లాస్ ఉన్న వాళ్ళకి ఈ నల్ల ఫ్రై చాలా బాగా హెల్ప్ అవుతుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం.
మనము
షాప్లో మటన్ బ్లడ్ తీసుకునేటప్పుడు మనకి మటన్ ముక్కలు కూడా ఇస్తారండి. ఇవి బాగా వాష్ చేసుకోవాలి. ఈ బ్లడ్తో పాటు మటన్ ముక్కలు కూడా కలిపి మనం ఫ్రై చేసినట్లయితే నల్ల ఫ్రై చాలా టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఇది తయారీ విధానాన్ని చూద్దామండి. ఒక కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనే 2 లవంగాలు అలాగే దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేపుకోవాలండి. ఈ ఆనియన్స్ కొద్దిగా వేగాక ఇందులో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవి కూడా కొద్దిగా వేగాక ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇది నేను ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది పచ్చివాసన పోయే వరకు లైట్గా వేపుకోవాలి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మటన్ ముక్కలు కూడా ఇందులో వేసేసుకోవాలండి. ఇవి బాగా వాష్ చేసుకొని ఇందులో వేసేసుకొని బాగా వేపుకోవాలి. ఈ విధంగా కొద్దిసేపు వేపుకోవాలండి. ఇలా వేగాక ఇందులో ఉప్పు పసుపు కూడా వేసుకొని కొద్దిసేపు ఉడకబెట్టుకోవాలండి. ఈ విధంగా ఉప్పు పసుపు వేసుకొని ఉడకబెట్టుకుంటాం కదండి. ఇందులోని వాటర్ అంతా మనకు ఇంకిపోయే వరకు దీన్ని ఉడకబెట్టుకోవాలి. చూడండి, ఇలా అంతా వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇవి కూడా మనకు చాలా వరకు ఉడికిపోతాయి. ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. మనము బ్లడ్ వేస్తానే తొందరగా ఉడికిపోతుంది. అప్పుడు ఇవి గట్టిగా ఉంటాయి. అందుకని ఇవి ముందే ఉడకబెట్టుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. మొత్తం వాటర్ కూడా ఇంకిపోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం వాటర్ అంతా డ్రై అయ్యాక ఇందులో మనం బ్లడ్ వేసుకున్నామంటే తొందరగా మనకు ఉడికిపోతుంది. ఇక్కడైతే ముక్కలు ఉడికిపోయండి. ఇందులో మనం బ్లడ్ వేసుకుందాము. ఇది వాష్ చేసుకొని మనం వేసుకోవాలి. మనకు షాప్లో ఏ విధంగా ఇస్తారు చూడండి. దీన్ని నేను ఇక్కడ గరిటెతోనే మెదుపుతున్నాను. ఈ విధంగా గరిటెతోనే మెదపడం వల్ల ఈ మటన్ ముక్కలు బ్లడ్ ముక్కలు అన్నీ ఈవెన్గా ఉంటాయండి. లేదంటే పొట్టు పొట్టుగా అయిపోతుంది. ఈ బ్లడ్ మనం వేపుకున్నప్పుడు మనకు చిన్న చిన్న ముక్కలు అయిపోతాయండి. ఇందులో నేను మిక్సీ వేసుకున్న మసాలాను కూడా వేస్తున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ మసాలా కోసం ఒక మిక్సీ జార్లో కొద్దిగా ఎండు కొబ్బరి, అలాగే 4 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క కూడా వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ స్పూన్ మిరియాలు, అలాగే ధనియాల పొడి, మిరప్పొడి కూడా వేసుకోవాలి. ఈ మిరపపొడి కొద్దిగా తక్కువగానే వేసుకోండి. మనం మిరియాలు కూడా వేస్తున్నాం కాబట్టి మరీ ఎక్కువ ఘాటు అయిపోతుంది. ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకుందాము. ఇందులో కొద్దిగా వాటర్ కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాము.
ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని మటన్లో వేసుకొని బ్లడ్తో పాటు వేయించుకోవాలండి.
ఈ మసాలా ఉండే వాటరు, ఈ బ్లడ్లో వాటర్ మొత్తం వీటితోనే మనం ఫ్రై అయిపోతుంది. ఈ విధంగా మసాలా వేసి వేపుకున్నాక కొద్దిసేపు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఉడకబెట్టుకోండి. ఇలా లో ఫ్లేమ్లోనే ఉడకబెట్టుకున్నామంటే ఈ వాటర్ అంతా మనకు బ్లడ్కి ఉప్పు కారం బాగా పడుతుందండి. ఈ బ్లడ్ మనం వేపుకోవడంలోనే ఇట్లా మెత్తగా చిన్న చిన్న ముక్కలుగా అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ మనము ఉప్పు కారం కూడా ఏదైనా ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు లాస్ట్లో కొద్దిగా మనము పెప్పర్ పొడి చల్లుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని దింపేసుకోవడమే. బ్లడ్ తొందరగా ఫ్రై అయిపోతుందండి. ఈ బ్లడ్ ఫ్రై వేడిగా ఉన్నప్పుడే మనకు చాలా బాగుంటుందండి టేస్ట్. మీరు కొత్తగా వీడియోని చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు కొత్త వీడియోలు నోటిఫికేషన్ వస్తూ ఉంటాయి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని ఒకసారి కలుపుకునేసి దింపుకోవడమే. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, పెద్దవాళ్ళు కూడా. ఇవి మెత్తగా ఉంటాయి కాబట్టి చాలా బాగుంటుంది. మీకు కూడా వీడియో నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, అలాగే ఇంకా కొంతమందికి షేర్ చేయండి. Thank you.